నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమ.
الحمد لله رب العالمين، الحمد لله رب العالمين. اللهم صل على سيدنا محمد وعلى آل محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة.
పుట్టినరోజు సందర్భంగా అనేక జనసమూహంగా ఆహ్వానించిన స్తోత్రాలయ్యా. ఈ పిల్లల్ని ఆశీర్వదించయ్యా, దీర్ఘాయుష్మంతులుగా దీవించునాయన. ఇచ్చి చదివించి రాజ్య పాలక నాయకులుగా గొప్పగా హెచ్చించి.
Many more happy returns of the day to Chandrasekhar sir.
Nellore YSR Congress party నగర నియోజకవర్గ కార్యాలయంలో YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా స్థానిక సాయిబాబా మందిరంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం సిటీ కార్యాలయంలో చంద్రశేఖర్ రెడ్డి గారికి సర్వమత ప్రార్థనలను నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల నడుమ కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు బ్లడ్ డొనేట్ క్యాంప్లో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అశేష జనవాహిని మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేసి నెల్లూరు జిల్లాను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి అడ్డాగా మారుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కేవలం అధికారం కోల్పోయి ఒక సంవత్సరమే, మరొక 3-4 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాల్సినప్పటికీ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ మీద ఎంత అభిమానం ఆదరణ చూపిస్తా ఉన్నారో అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా వేల సంఖ్యలో నెల్లూరు నగర నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు నా జన్మదినానికి సంబంధించి ఎంతో అభిమానంగా ఈరోజు చాలామంది, కొన్ని వేల మంది ఈరోజు అన్ని వీధుల్లో కూడా అన్ని డివిజన్స్లో కూడా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఇలాంటివి ఇష్టపడను. ఎప్పుడు కూడా నేను పని చేయాలా, నేను నమ్మకంగా ఉండాలనే కోరుకుంటానే తప్ప ఇలా హంగులు ఆర్భాటాలు ఎప్పుడు కోరుకోను. అయినప్పటికీ కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళు ముందుకు రావడం, ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా దాన్ని కాపాడుకునేలాగా నేనైతే వాళ్ళతో పాటు నడవడం జరుగుతుంది. వారి మనసులో ఈరోజు ఉన్నటువంటి అభిమానం రాబోయే రోజుల్లో ఆ అభిమానాన్ని, నమ్మకాన్ని నిలబెట్టుకున్న దానికి 100% ప్రయత్నిస్తాను. మొదటి నుంచి కూడా కాలేజీ కానీ, ఆ తర్వాత రెడ్ క్రాస్లో కానీ, ఇప్పుడు పాలిటిక్స్లో కానీ ఏదైనా ఫుల్ టైమ్గా కమిటెడ్గా చేయడమే నాకు అలవాటు. ఈరోజు గడిచిన ఒక్క సంవత్సరం కాలంలో వీరందరి మనసులో ఒక అభిమానాన్ని పొందడం అన్నది సంతోషం. ఇదే అభిమానాన్ని కొనసాగేలాగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఎవరైతే నమ్ముకొని పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నారో, పార్టీ కార్యకర్తలుగా కష్టపడుతూ ఉన్నారో వారందరినీ మనసులో ఉంచుకోవడం కానీ, వారందరి కష్టాల్లో నేనంటూ వాళ్ళకి అండగా ఉండి వారికి ముందుండడం కూడా జరుగుతుందని ఈ రూపంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, అలానే సర్వమత ప్రార్థనలో కానీ, వీటన్నింటిలో కూడా పాల్గొన్నటువంటి, అలానే డివిజన్స్లో కూడా చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు, అన్నదానాలు కానీ, వస్త్రదానాలు కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Happy birthday Chandrasekhar Reddy sir. ఈరోజు సిటీ నియోజకవర్గంలో సంబరాలు మన చంద్రశేఖర్ రెడ్డి సార్ నాయకత్వంలో ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసేదానికి చాలామంది రావడం మీరు చూస్తున్నారు. ఇక్కడ చూసినైతే ప్రతి వార్డు నుంచి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఆయన మీద అభిమానంతో విద్యార్థులు కానీ, మహిళలు కానీ, చిన్నపిల్లలు కూడా ఆయన ఒక ప్రత్యేకమైన అభిమానం, ఆయన మంచితనం, ఆయన ఆత్మీయత, ఆయన పలకరించే మనస్తత్వమే ఆయనకి ముందుండి నడిపిస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మంచి మంచి పదవులు అధిరోహిస్తారని, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము సిటీ నియోజకవర్గం తరఫున మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy birthday Chandrasekhar Reddy sir.
మన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ మరియు నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జు మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, ఆయన ఇంకా ముందు ముందు ఉన్నత పదవులు చేపట్టాలని, ప్రజలకి అండగా నిలుస్తారని భావిస్తూ ఈరోజు మా 8వ డివిజన్ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరి తరఫున కూడాను హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. Happy birthday Chandrasekhar Reddy sir.
నమస్కారం. ఈరోజు మన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరు ఇక్కడ వచ్చే ఈ వేడుకల్లో పాల్గొని అందరూ సంతోషంగా జరుపుకోవడం జరిగింది. కానీ మా నాయకుడు జగనన్న అయితే ఎట్లా ఒంటరిగా ఎట్లయితే సింగిల్గా పోరాడుతున్నారో, అలాగే మా చంద్రశేఖర్ సార్ గారు ఎంతో ధైర్యంతో కార్యకర్తల్ని దగ్గర తీసుకొని ప్రతి కార్యకర్తకి అభిమానించి ఆయన మంచి మనసుతో ఈసారి మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సార్ని ఎమ్మెల్యే చేసుకునేంత వరకు మేము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రశేఖర్ సార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై జగన్, జై జగనన్న.
More happy returns of the day, Chandrasekhar అన్న.
Many more happy returns of the day to Chandrasekhar sir.
More happy returns MLC sir. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జై జగన్, జై జై చంద్రశేఖర్ సార్, మీ అభిమానులు. Wish you many more happy returns of the day, sir.
పరంపర ఆదిశంకర సమారంభం సద్గురు శివానంద కపిలానంద సరస్వతి గురుమధ్యమం సద్గురు విశ్వపూర్ణ కైవల్య సచిదానంద స్వరూప సాక్షి పర్యంతం ఆది.
సో నెల్లూరులో జరగబోతున్నటువంటి చారిత్రాత్మక విశేషాలు, విషయాన్ని అన్నింటినీ కూడా ఒక్కచోట తీసుకొచ్చి చెప్పింది మా culture YouTube channel. So please అందరూ మా కల్చర్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.